ఎల్లే ఇలంగిలియే ఇన్న మెరుంగదియో சில்லேன்றலை ஏன்மென் நங்கை மேல் போதுரிங்கென்றேன் வல்லையுன் கட்டுரகைல் பண்டேயுன் வாயுலித்தும் வல்லில் கல் நீங்க சேனானே தானாயிடுக ஒல்லை நீ போதாய் உனக்கைன்ன வேறுடைமை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தென்னிக்கொல் வல்லானை கோன்றானை மாத்தரை மாத்தலிக்க வல்லானை మాయనై పాడేలో రెంబావాయ్. ఈ మాలిక జిం సంభాషణ రూపంలో ఉన్నది. బయటివారు ఓ లేత చిలుక, ఇంకనూ నిద్రిస్తున్నావా? ఇదేమి ఆశ్చర్యమే! లోపలి గోపాంగన పూర్ణులైన పూబోడులారా, ఇదిగో వస్తున్నాను. బయటివారు శీఘ్రముగా రావమ్మా. లోపలి లో గోపాంగన అబ్బా గొల్లుమని ఉలికిపడినట్లు గొంతెత్తి చెవులు గడియలు పడినట్లు పిలవకండి, వస్తాలే. బయటివారు ఓ చిన్ని చిలుక, నీవు చాలా చమత్కారంగా మాట్లాడుతావు. నీ నేర్పరితనము, నీ పల్ల విలుపు మాటలు మేమిదివరకే ఎరుగుదులేమమ్మా. లోపలి గోపాంగన మీరే అట్టి సమర్థులమ్మా, నేనేమి కాదులే. అయినా మీరున్నట్లు నేనెట్టిదానినేమో. రావలసిన వారందరూ వచ్చిరా? బయటివారు ఆ అందరూ వచ్చి చేరారు. నీవే వచ్చి లెక్క చూడవచ్చు కదా. లోపలి గోపాంగన వచ్చి నేనేమి చేయవలనో చెప్పరాదు. బయటివారు కువలయాపీడమనే కంసుని గజమును కంసాది శత్రువులను సంహరించిన సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుని కళ్యాణ గుణములను కీర్తింపగా రమ్ము. ఇట్లు చేసిన గాని మనము చేయు వ్రతము శుభప్రదముగా పూర్తి కాదు అని బయటి నుంచి సమాధానము చెప్పి ఆమెను కూడా తమ గోష్ఠిలోనికి చేర్చుకున్నారు గోపికలు. వ్రతాన్ని చేయటానికి తమ గోష్ఠిలో చేర్చుకునదగిన పదవ గోపికను ఈ మాలికలో గోదాదేవి మేల్కొలుపుతున్నది. ఇది సంభాషణ రూపంలో ఉన్న అద్వితీయ పాసురం. ఈ గోపికను ఈ గోష్ఠినంతటను సేవించవలెనను కుతూహలమున్నది. భగవద్ గుణాలను ఏకాంతంగా ఒక్కరే అనుభవించడం తగదని, అందుకే గోష్ఠిలోని అందరకు ఆ అనుభవ ఆనందాన్ని పంచాలని గోదమ్మ చెబుతున్నది. ఇక్కడితో వ్రతంలోని రెండవ దశ అయిన ఆశ్రయణ దశ పూర్తవుతుంది. వ్రతమీషతో భగవద్గుణాలందరకు పంచాలనే అద్భుతమైన భావానికి లోనైన ఆండాల్ తల్లి శ్రవణ మనన ధ్యానాలనే వాటిని చక్కగా విశదపరిచి నిరూపించింది. భగవంతుని పొందే నిమిత్తం భక్తి యోగాన్ని అనుసరించాలి. మనసు నిండా భక్తి నిండితే అది ఆత్మతో లయిస్తుంది. దానితో ఎడతెగని ఆనందం లభించి స్థిరపడిన చిత్తంతో భగవంతునితో తాదాత్మ్యతను పొందుతుంది. ఈ పదవ గోపిక లక్షణాలు కూడా ఇవే. ఇట్టి నిద్రలో మునిగి ఉన్న ఈ పదవ గోపికను తమ గోష్ఠిలో చేరమని సంభాషణ రూపంలో సమాధానపరచి గోష్ఠిలో చేర్చుకున్నది గోదాతల్లి.